Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన video collection first of all Saturday వీకెండ్కి అయితే వచ్చేసాము. వీకెండ్లో మనం వచ్చేసరికి special video from Santosh Readymades and shop number ఇరవై తొమ్మిది మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. And Vaishnavi wholesale cloth market address వచ్చేసరికి మనందరికీ బాగా తెలిసిన అడ్రస్, వెల్ నోటెడ్ అనమాట. నెంబర్ ఆఫ్ వీడియోస్ మనం వైష్ణవి నుంచి అంటే ఈ కాంప్లెక్స్లో షాప్స్ నుంచి మనం షేర్ చేసాము. అండ్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాకు అండ్ మనకి బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్, అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది. అండ్ ఇప్పటికే ఆల్మోస్ట్ వీడియోలో స్టార్టింగ్ నుంచి మనం ఎండ్ వరకు మీకు కొన్ని షేర్ చేసిన డిజైన్స్కి సంబంధించిన స్క్రీన్ షాట్స్ పెట్టేశాను. సో ఆ స్క్రీన్ షాట్స్ చూస్తేనే అనుకోని ఉంటారు, అబ్బా భలే కలర్స్ ఉన్నాయి, భలే డిజైన్స్ ఉన్నాయి, భలే భలే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయని మీరైతే అందరూ గెస్ చేసి ఉంటారండి. సో మీరు గెస్ చేసినట్టుగానే ఈరోజు కలెక్షన్ అంతా కూడా వావ్ అనిపించేలాగైతే ఉంటుంది. అండ్ మీరు చేయాల్సిన పనుల్లో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అలానే లైక్ బటన్ యాడ్ చేయండి, అలానే కామెంట్ బాక్స్లో సో కొనండి, పర్చేస్ చేయండి, పర్చేస్ చేయకపోండి, అది సెకండరీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంత మంచి కలెక్షన్ మనకి షేర్ చేసినందుకు వీడియో ఎలా ఉంది, మీరు చూసిన వీడియోకి ఎలా ఉన్నాయి డిజైన్స్, న్యూగా ఉన్నాయా లేకపోతే ఇంతకుముందు మీరు పర్చేస్ చేశారా, జస్ట్ ఒక మాట ఏదో ఒకటి కామెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఎందుకంటే నెక్స్ట్ చూసే వాళ్ళకి మీరు ఇచ్చే కామెంట్ ప్లస్ అవుతుంది. అండ్ వీడియోలో మన ఫస్ట్ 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 కలెక్షన్ అండి, మంచి చెర్రీ పింక్ అనమాట. L size, X L size and నచ్చితే మీడియం వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేసరికి త్రిబుల్ నైన్. సో రంజాన్ అలానే ఉగాది అలానే మనకి వచ్చేసరికి మ్యారేజెస్ సీజను అలానే నెక్స్ట్ శ్రీరామ్ అసలు అన్నీ కూడా మంచి, ఇంకా లేదంటే కాలేజెస్లో మనకి వచ్చేసరికి ఫేర్వెల్స్ ఇలా ఎన్నో ఎన్నో ఫంక్షన్స్ అండి. ఇదంతా కూడా మంచి సీజనల్ టైం అనమాట. సీజనల్ టైం అంటే డిజైన్స్ కొంచెం హెవీగానే ఉండాలి కదా. అండ్ చూసారు కదా మంచి షరారా విత్ మనకి దుపట్టా కూడా డిఫరెంట్ డిజైను, ఫ్రంట్ అంతా కూడా మనకి హెవీ వర్క్ అయితే వస్తుంది. అక్కడ మనకు ఉంటాయి అనమాట. అండ్ ఇంకా మీకు డ్రెస్ డిజైను క్లియర్ కట్గా చూపిస్తున్నాం, గమనించండి. మనకి వచ్చేసరికి మంచి బ్లాక్ కలర్, అలానే మనకి ద్రాక్ష కలర్ అండి, అలానే నెక్స్ట్ వచ్చేసరికి పీకాక్ బ్లూ అనమాట. అండ్ ఓపెన్ చేసిన డ్రెస్ వచ్చేసరికి చెరీ పింక్ అండి. L size, X L size triple nine rupees పడుతుంది. వన్ మోర్ డిజైన్ అండి. సో ఈ డిజైన్ అయితే బాగా అంటే ఏంటంటే హల్చల్ అవుతున్న డిజైన్ అనమాట. చాలామందికి నచ్చుతుంది, చాలామంది కావాలనుకుంటున్నారు. అండ్ ఎక్కడ చూసినా కొంచెం నో స్టాక్ బోర్డ్స్ కనిపిస్తున్నాయి ఈ డిజైన్కి. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్ మనకి డబల్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్లేర్ ఎక్కువ ఉంటుంది. తర్వాత మనకి నెక్ దగ్గర నుంచి బాటమ్ వరకు మనకి మిడిల్ అంతా కూడా ఇలా మనకి వర్క్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర కూడా మనకి బోత్ సైడ్స్ వర్క్ ఉంటుందండి. విత్ మనకి దుపట్టా కూడా లేస్ వర్క్ ఉంటుంది అండ్ బాటమ్ ప్రొవైడ్ ఉంటుంది. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి కంఫర్టబుల్గా ఫ్లోర్ లెంత్ ఇచ్చి మనకి అంటే బాటమ్ ఇచ్చారు కాబట్టి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైన్కి కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారు. అందుకని ఈ డిజైన్ మనకి మస్తు క్రేజ్ అయితే అయిందండి. మనకి పీకాక్ బ్లూ, అలానే light light very light onion pink, అలానే నా ఫేవరెట్ ఎల్లో కలర్. ఓవరాల్గా మనకి వచ్చేసరికి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. And double X L size and lining అనేది టాప్కి బాటమ్కి రెండింటికి ఉంటుందండి.
పక్కా కొలతలతో పక్కా డిజైన్స్ అనమాట. సో న్యూ డిజైన్స్ అనమాట. అండ్ వన్ మోర్ అండి, మనకి black and red colour combination, medium to double X L sizes, rayon material అండి. ఇందాక చూసిన టూ డిజైన్స్ మనకి వచ్చేసరికి జార్జెట్ మెటీరియల్, ఇది వచ్చేసరికి మనకి rayon material. Front back hands మీద అంతా మనకి రెడ్ కలర్ థ్రెడ్ వర్క్ వస్తుంది. సైడ్ నైరా కాబట్టి మనకి సైడ్స్ కట్స్ మీద కూడా మనకి వర్క్ అయితే ఉంటుంది. లోపల లైనింగ్ ప్రొవైడ్ అయితే ఉంటుంది. ఈ డ్రెస్ వచ్చేసరికి మనకి medium, large, X L, double X L సైజెస్లో అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి బాటమ్ బాటమ్ కూడా మనకి వచ్చేసరికి సూపర్గా ఉంటుంది. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ దగ్గర మనకి ఇలా సిల్వర్ ఫినిషింగ్ మనకి అంటే యాంటిక్తో మనకంతా కూడా సిరోజ్కి స్టోన్ అయితే వస్తుందన్నమాట. మంచి పీస్ అండి, మిస్ అవ్వదండి. టూ పీస్ సెట్ మాత్రమే. అండ్ ఈ డిజైన్ బాగా నచ్చిందండి. Medium to double X L. First of all collar neck బాగుంది. అలానే మెటీరియల్ పట్టు మెటీరియల్, కాలర్కి కూడా బ్యాక్ సైడ్ కూడా మనకి సేమ్ స్టోన్ వస్తుంది. అండ్ మనకి ఇంకా డ్రెస్ ఓవరాల్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్గా స్టోన్ వర్క్ వస్తుందన్నమాట. డబల్ ఎక్స్ఎల్ కూడా ఈ డిజైన్లో ప్రొవైడ్ ఉంది కాబట్టి కింద మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ లాగా ఇచ్చేసేసి ఆపిల్ ఫిష్ కట్ లాగా వీ షేప్ ఇచ్చేసారు. రియల్లీ వీ షేప్ అండి. అంతా కూడా మనకి సీక్వెన్స్, హెవీ సీక్వెన్స్ అనమాట. మెటీరియల్ అయితే మస్తు సాఫ్ట్ అయితే ఉందండి. అలానే మనకి బాటమ్ చాలా బాగుంది కదా, చాలా డిఫరెంట్గా డీసెంట్గా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది, రియల్లీ నైస్. అంటే ఏంటంటే డిఫరెంట్గా కనిపిస్తారు, న్యూ లుక్తో చాలా బాగా కనిపిస్తారనమాట. Medium, large, X L, double X L sizes. Price వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. మరొక బ్యూటిఫుల్ డిజైన్లోకి అయితే వచ్చేసాము. సో వీడియోలో వన్ మోర్ డిజైన్ అండి. మంచి టొమాటో రెడ్ కలర్కి emerald green colour combination. Colour combination first of all బాగుంది. విత్ మనకి సైడ్ అంతా ఇలా కట్ అనమాట. మనకి హెవీ హెవీ రియాన్ మెటీరియల్ వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి డిఫరెంట్ డిజైన్. అలానే మనకి వచ్చేసరికి దుపట్టా ప్రొవైడ్ ఉంటుంది, బాటమ్ ప్రొవైడ్ ఉంటుందండి. చాలా చాలా హెవీ వర్క్. నేను చెప్పిన వర్క్ కన్నా కూడా చాలా హెవీగా ఇక్కడంతా కూడా థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా విత్ మనకంతా కూడా డిజిటల్. ఇది మాత్రం మీరు చాలాసార్లు వాష్ చేసి వాష్ చేస్తారు. చాలా వాషబుల్ మెటీరియల్ విత్ మనకి చాలా చాలాసార్లు మీరు యూజ్ చేస్తారండి. రఫ్ అండ్ టఫ్గా వేసేసుకుంటారనమాట. సో మరొక ఎల్లో బ్యూటిఫుల్ పీస్ అండి. నెక్ చూడండి, మనకి వీ నెక్ వచ్చేసి ఫుల్ మనకి వెస్ట్ వరకు అసలు డిఫరెంట్గా వీ స్టైల్లో మనకి వర్క్ అయితే వచ్చింది. అంబ్రెల్లా ప్యాటర్న్ కిందంతా కూడా మనకి ఫ్లేర్ అనేది ఎక్కువగా ఉండి కిందంతా వర్క్ చూడండి. నేను చెప్పింది తక్కువ, నేను చెప్పడం కన్నా కూడా కట్ వర్క్తో మనకి ఎంత వర్క్ ఇచ్చారో గమనించారు కదా. First of all colour combination mustard yellow red colour combination with hands కూడా మనకి సేమ్ డిజైన్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. అంతా కూడా హెవీ ఫాయిల్ అయితే వస్తుంది. చాలా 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 బాగుంటుంది. ఎన్నిసార్లు వేసుకోవాలనిపిస్తుందో నాకు తెలిసి అయితే. Medium, large, X L, double X L sizes, same price అండి. మనకి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది, Guntur Vaishnavi wholesale cloth market, Santosh readymades. And మనకు వచ్చేసరికి చాలా చాలా వీడియోస్ అనేవి షేర్ చేశారు. చాలా కలెక్షన్ మన సబ్స్క్రైబర్స్కి అందించారు. Now still మన కస్టమర్స్ అంతా పార్టీ వేర్ వేసుకుంటున్నారన్న అండ్ పార్టీ వేర్లో రీసెల్లింగ్ చేసుకుంటున్నారన్న వీరి షాప్లో మనం నెంబర్ ఆఫ్ వీడియోస్ చేయడమే కారణం అండి. అండ్ వచ్చేసరికి పా ఫంక్షన్స్ అన్నా పెళ్ళిళ్ళన్నా ఫస్ట్ వీరి షాప్కి అయితే వెళ్ళిపోతారనమాట. Next medium to double X L సైజెస్లో triple నైన్లో బ్యూటిఫుల్ పింక్ కలర్ పీస్ అండి. టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ ఎడ్జ్ పార్ట్ కూడా మనకి లేస్ ఉండి చిన్న చిన్న మనకి ఫ్రిల్ లాగా ఇట్లా మనకి ఉంటుంది. అలానే నెక్ వచ్చేసరికి ఇప్పుడు బాగా ఈ వీ నెక్, ఈ స్టోన్ వరకు, ఈ మనకి వచ్చేసరికి కుందన్ వరకు హైలైటెడ్ అండి. వెరీ వెరీ హైలైటెడ్ అండి. దుపట్టా కూడా అట్రాక్టబుల్. అసలు ఎల్లో ఈసారి అయితే అదిరిపోయిందండి. ఎందుకంటే త్రీ అంటే త్రీ వచ్చినాయి, త్రీ ఎల్లో డిజైన్స్ ఈ వీడియోలో స్పెషల్ షేర్ చేశారు. Medium large X L double X L sizes, front అంతా ఫుల్ డిజైను. ఈ డిజైన్ వచ్చేసరికి చాలా బాగుందండి స్పెషల్గా, ఎందుకంటే light and dark yellow combination అనమాట. అండ్ మనకి వచ్చేసరికి పైన లైట్ వస్తుంది అండ్ మధ్యలో మీడియం వస్తుంది, కింద వచ్చేసరికి మనకి డార్క్ వస్తుంది. అంతా ఎల్లోలోనే light and dark tie and dye yellow లాగా ఫుల్ థ్రెడ్ వర్క్ అండి. చాలా చాలా బాగుంది నిజంగా, అసలు మిస్ అవ్వద్దండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, కేవలం కేవలం సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. అండ్ మరొక డిజైన్ వీడియో మనకి స్టార్ట్ అయింది ఫస్ట్ మనకు వచ్చేసరికి బ్లాక్ కలర్తో. So next design black colour. అదే ఇందాక చెప్పాను కదండి మనకి వీడియో స్టార్టింగ్ ఈ డిజైన్తోనే అయిందని. Medium large X L double X L sizes, front అంతా కూడా బాగా డిజైన్, అసలు ఏం అవసరం లేదండి. బ్లాక్ మీద ఈ మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చి ఇంత ప్లెయిన్ ఉన్నా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే మీరు వేసుకొని ఒకసారి నాకు ఫోటో పెట్టండి, మీకే నిజం సిస్టర్ బాగుంటుంది బాగుందని కూడా నాకైతే చెప్తారనమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈరోజు ఇది ఈ డ్రెస్ అనే కాదు, షేర్ చేసే డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్గానే ఉంటాయి. ఈ ప్యాటర్న్ కూడా మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ సైజెసే వస్తాయండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. అంతా కూడా హెవీ మనకి రియాన్ కాటన్లో ఫ్రాక్ అనమాట. సో ఇంతే కాదండి, స్పెషల్ ఉంది చూపిస్తాను. ఇలా మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రా లాంగ్ పైన కోట్ వస్తుంది, కింద వరకు వస్తుంది. ఎందుకంటే డబల్ ఎక్స్ఎల్లో ఏదైనా కాంబో సెట్ రెడీ చేసేటప్పుడు డ్రెస్ అంతా కూడా కొంచెం మనకు వచ్చేసరికి కంప్లీట్గా డీసెంట్ లుక్ అయితే వస్తుందన్నమాట. కాంబినేషన్ చూసారు కదా, నెక్ డిజైన్ ఎంత, హ్యాండ్స్ లేవని అనుకోవద్దండి, హ్యాండ్స్ కంపల్సరీ లోపల ఉంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. బ్యూటిఫుల్.